అందరికీ నమస్కారం. MLC గా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ కొణిదెల నాగబాబు గారికి కంగ్రాచులేషన్స్ అన్నయ్య. ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారు మన అధినేత, మన ప్రెసిడెంట్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, నా ఐడియాలజీ ఇలా తయారవడానికి మా చిన్నన్నయ్య ఇచ్చిన బుక్స్ కారణం. ఆయన ఎల్ఎల్బి చదివేటప్పుడు ఆయన బుక్స్ నేను చదివేదాన్ని. ఎల్ఎల్బి చదివేటప్పుడు లాకి సంబంధించిన మంచి మంచి బుక్స్ నాకు మా ఆథర్స్, మంచి ఆథర్స్ రాసిన బుక్స్ నాకు ఇచ్చేవాళ్ళు. సో నేను ఈ రకంగా ఆలోచన ధోరణి పెంచడంలో, నాకు నాలెడ్జ్ గెయిన్ చేయడంలో మా చిన్నన్నయ్య పాత్ర చాలా ఉంది అని చెప్పి మన అధినేత చాలా వేదికల మీద చెప్పారు. అలాంటి మీరు, అంత అనుభవం ఉన్న మీరు, వెరీ నాలెడ్జబుల్ ఉన్న మీరు ఈరోజు పెద్దల సభలో అడుగు పెడుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మొదటిసారిగా మీరు పెట్టే ఈ అడుగు చరిత్ర సృష్టించబోతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మీ దగ్గర నుంచి ఇంకా అర్థవంతమైన ప్రజా చర్చల్లో మీదైన ముద్ర వేస్తారని, మీదైన శైలిలో మీ గళం విప్పుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హార్టీ కంగ్రాచులేషన్స్ అన్నయ్య. Thank you so much.